నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి, మీరు చూస్తుంది Journalist TV. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కావస్తున్న తరుణంలో ఇప్పటివరకు స్తబ్దుగా ఉన్న జిల్లా కాంగ్రెస్ కమిటీలు కాస్త తిరిగి భర్తీ చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంతో పాటు రాబోయే ఎన్నికల్లో ధీటుగా ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీ కసరత్తు ప్రారంభించింది. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు డీసీసీలలో అధ్యక్షులు నియమించాలంటూ గత రెండేళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ కసరత్తు ప్రారంభించారు. దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి దశాబ్దాల నుంచి సేవ చేస్తూ పార్టీ అభివృద్ధి కోసం కంకణబద్ధులైన వ్యక్తులకు డీసీసీ అధ్యక్షులు ఇవ్వాలంటూ ఎవరైనా ఎంత స్థాయి వాళ్ళైనా దరఖాస్తు చేసుకుంటేనే పరిశీలిస్తామంటూ రెండు నెలల క్రితం ప్రక్రియ ప్రారంభించారు. దానిలో భాగంగానే ముప్పై మూడు జిల్లాలతో పాటు మూడు నగరపాలక అధ్యక్షులను కూడా నియమిస్తూ మొత్తం ముప్పై ఆరు మంది అధ్యక్షులు నియమిస్తూ తాజాగా ఏఐసిసి ఒక ప్రకటన జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే మొత్తం ముప్పై మూడు జిల్లాలతో పాటు మూడు నగరపాలక అంటే మొత్తం ముప్పై ఆరు అధ్యక్ష స్థానాల విషయంలో కొంత కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ప్రారంభమని చెప్పొచ్చు. చాలా నియోజకవర్గాల్లో, చాలా జిల్లాలలో ఎమ్మెల్యేలుగా ఉంటూనే తిరిగి డీసీసీ అధ్యక్షులుగా నియమించడం ఏంటంటూ పార్టీకి పనిచేస్తూ పార్టీలో అన్యాయానికి గురవుతున్న తమను కాదని ఎమ్మెల్యేలు తిరిగి డీసీసీ అధ్యక్షులు ఇవ్వటం వల్ల ఒకే వ్యక్తికి జోడు పదవులు, గతంలో ఏదైతే ఏఐసిసి స్పష్టం చేసింది ఒక వ్యక్తికి ఒకే పదవి అనే నినాదాన్ని పక్కకు పెట్టి ఒక వ్యక్తికి జోడు పదవులు ఏంటంటూ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా విమర్శలు తలెత్తుతున్నాయి. మొత్తం మీద చూసుకుంటే ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల బాధ్యతలతో పాటు ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు, దాంతోపాటుగా ప్రభుత్వ పనితీరుని ప్రజలకు వివరించేందుకు సమయం సరిపోతుంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేలు కాకుండా ఇతర నాయకులు, జిల్లా స్థాయి నేతలు చాలా మంది ఉన్నారు. అటువంటి నేతలను ఎంపిక చేసి డీసీసీ అధ్యక్ష పగ్గాలు అప్పచెప్పుంటే చాలా బాగుండేదంటూ సీనియర్ కాంగ్రెస్ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అసలే ఎమ్మెల్యే టికెట్ల కోసం ప్రయత్నం చేసి టికెట్లు రాకుండా పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్న తమను కాదంటూ చాలా జిల్లాలలో ఎమ్మెల్యేలకు తిరిగి అధ్యక్ష పదవులు అంటగట్టడంలో ఉన్న అంతర్యం ఏమిటి, అసలు ఏ ఆలోచనతోటి ఏఐసిసి నేతలు ముందుకు వెళ్తున్నారు? అంటే పార్టీని పటిష్టపరచమా లేకపోతే పార్టీని పలచనపరిచేందుకు ప్రయత్నం చేస్తున్నారనే అనుమానం కూడా వ్యక్తం అవుతుందని చెప్పి కొంతమంది సీనియర్ నేతలు వాపోతున్న నేపథ్యం. అంటే ఏదైతే ముప్పై మూడు జిల్లాలలో డీసీసీ అధ్యక్షులు నియమించారో దాంట్లో కొంతమంది నామినేటెడ్ పోస్టులో ఉన్న నేతలను, దాంతోపాటుగా కొంతమంది ఎమ్మెల్యేలు భర్తీ చేసి ఒకే వ్యక్తికి జోడు పదవులు ఇవ్వకూడదనే ఏదైతే ఏఐసిసి గతంలో నిర్ణయించిందో ఆ నిర్ణయాన్ని ధిక్కరిస్తూనే తిరిగి ఏఐసిసి కొత్త వివాదాన్ని తెరలేపింది. ఇది సరైన పద్ధతి కాదు. చాలా జిల్లాలలో సీనియర్ మోస్ట్ నేతలు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీ కోసం పరితపిస్తూ ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులు పడి పదవులు లేకున్నా పార్టీ కోసం పనిచేస్తున్న నేతలను పక్కకు పెట్టి కేవలం పైరవీల కోసం కొంతమంది నాయకుల మెప్పు కోసమే కొన్ని జిల్లాలలో డీసీసీ అధ్యక్షులు నియమించారు. ఇది ఇప్పటికైనా ఏఐసిసి మరొకసారి పునరాలోచించాలి. ఒకే వ్యక్తికి ఒకే పదవి అనే నినాదాన్ని గతంలో ఏఐసిసినే ముందుకు తీసుకొచ్చిన నేపథ్యంలో తిరిగి ఆ నినాదాన్ని ధిక్కరించడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ఒక వ్యక్తికి ఒకే పదవి అనే నినాదం ఆధారంగా కొన్ని జిల్లాలలో ఏదైతే జోడు పదవులు అంటగట్టారో వాటిని పూర్తిగా తొలగించి నిజమైన నిజాయితీగా పనిచేస్తున్న కాంగ్రెస్ నేతలకు డీసీసీ అధ్యక్ష పదవులు ఇవ్వాలంటూ కొంతమంది నేతలు డిమాండ్ చేస్తున్నారు.